అందరికీ నమస్కారం. దేవాలయ భూముల క్విజ్ కార్యక్రమానికి స్వాగతం. అన్యాక్రాంతం అవుతున్నటువంటి హిందూ దేవాలయ భూముల గురించి హిందూ సమాజంలో అవగాహన కల్పించడం కోసం వారం వారం ఈ క్విజ్ కార్యక్రమాన్ని మనగుడి సంస్థ నిర్వహిస్తూ ఉంది. అయితే ఎప్పట్లాగా గత వారం ప్రశ్నకు సరైన సమాధానం ఇచ్చినటువంటి వారిలో ఒకరిని విజేతగా ఎంపిక చేసి ఈ వారం ప్రశ్న చూసి ఈ కార్యక్రమాన్ని ముగిద్దాము. ముందుగా గత వారం ప్రశ్నని చూద్దాం మనం. గత వారం ప్రశ్న, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కర్నూలు జిల్లా సి బెలగాల్ మండలం పోలకల్ గ్రామంలో సర్వే నంబర్ ఆరు రెండు వందల అరవై రెండులో పంతొమ్మిది వందల తొంభై నాలుగు రికార్డు ప్రకారం ఇరవై ఏడు పాయింట్ సున్నా ఆరు ఎకరాలు కలిగి ఉన్న శ్రీ చెన్నకేశవ దేవస్థానం ప్రస్తుతం ఆ దేవాలయం ఎన్ని ఎకరాల భూమి కలిగి ఉన్నది అనేది ప్రశ్న. అంటే రెండు వందల అరవై రెండు సర్వే నెంబర్లో పంతొమ్మిది వందల తొంభై నాలుగు రికార్డుల ప్రకారం ఆ దేవాలయానికి ఇరవై ఏడు ఎకరాలు సుమారుగా ఉంది. అయితే ప్రస్తుతం ఎంత భూమి ఉంది అనేది ప్రశ్న. మనం కిందకి వెళ్ళి చూద్దాం. ఏదైతే మనం ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కర్నూలు జిల్లా సి బెలగాల మండలం పోలకల్ గ్రామం అన్నామో, ఈ కింద చూసినటువంటి ప్రతి సర్వే నెంబరు కూడా ఆ గ్రామానికి సంబంధించిందే. మీకు కనిపిస్తున్న ప్రతి ఒక్క సర్వే నెంబర్లో కూడా దేవాలయ భూముల సమస్యలో ఉన్నటువంటి దేవాలయ భూముల యొక్క వివరాలు ఇక్కడ ఉంటాయి. సరే, మన ప్రశ్నలో ఉన్నటువంటి సర్వే నెంబర్ని ముందుగా చూద్దాము. సర్వే నెంబర్ రెండు వందల అరవై రెండు, రెండు వందల యాభై, రెండు వందల అరవై రెండు. సో ఇది సర్వే నెంబరు. మనకు ప్రశ్నలు అడిగింది పంతొమ్మిది వందల తొంభై నాలుగు రికార్డు, అంటే section twenty two A one C రికార్డులో శ్రీ చెన్నకేశవ స్వామి దేవాలయం పేరుతో ఉంది. అయితే ప్రస్తుతం రికార్డు అంటే అడంగల్ రికార్డులో దీన్ని మనం ముక్కలు ముక్కలుగా చేశారు. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు ముక్కలుగా చేశారు. అంటే ఒక సర్వే నెంబర్ని ఏదైతే ఇరవై ఏడు ఎకరాలు ఆరు సెంట్ల భూమి ఉందో దాన్ని మొత్తం ఇన్ని ముక్కలుగా చేశారు. ఇక్కడ పేర్లు చూస్తే కనుక వెంకటేశ్వర్లు, కురువా రంగన్న, ప్రభుదాస్, చాకలి సుంకలమ్మ, అలాగే మిగులు భూములు, మరి ఎవరికి మిగిలిన భూములు మరి ఇంకా పేరు ఇక్కడ రాయలేదు, అలాగే చెన్నయ్య, బి మల్లేశ్వరమ్మ, ఇట్లా ఏడు ముక్కలుగా చేశారు. ఈ ఏడు ముక్కల్లో ఏ ముక్కకి కూడా స్వామివారి పేరు లేదు కాబట్టి ఇందులో ఏ ఒక్కటి కూడా స్వామివారి దేవాలయం భూమిగా మనం పరిగణించట్లేదు. కాబట్టి గత వారం ప్రశ్నకు సరైన సమాధానం సున్నా. అంటే ఇరవై ఏడు ఎకరాలు స్వామివారి పేరుతో ఉన్నటువంటి ఇరవై ఏడు ఎకరాలు కూడా స్వాహా అయిపోయినాయి. సో ఎవరైతే సరైన సమాధానం ఇచ్చారో మొత్తం వాళ్ళకి ఒక లాటరీ నెంబర్ అనేది రావడం జరుగుతుంది. అలాగే గత వారం ఈ క్విజ్లో తొమ్మిది మంది పాల్గొన్నారు, ఎనిమిది మంది సరైన సమాధానం ఇచ్చారు. ఎవరైతే సరైన సమాధానం ఇచ్చారో వారిలోంచి ఒకరిని ఈ వారం విజేతగా ఎంపిక చేద్దాము. అయితే ఈ కార్యక్రమం నిర్వహించడంలో యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఈ ఏవైతే హిందూ దేవాలయాలు ఉన్నాయో ఈ దేవాలయాల పట్ల ప్రభుత్వం చూపిస్తున్నటువంటి నిర్లక్ష్యాన్ని, అలాగే ఈ దేవాలయ భూములు మరియు ఆస్తుల సంరక్షణలో ప్రభుత్వ అసమర్థతని హిందూ సమాజం ముందుంచడం కోసం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఇప్పుడు మీరు చూసినటువంటి గ్రామం మీకు తెలిసిన వాళ్ళు ఉన్నా, అలాగే మీ మిత్రులు ఉన్నా మీరు వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. ఆ గ్రామంలో ఒకవేళ ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఆ గ్రామం వాళ్ళైతే కనుక దీని గురించి ఆరా తీయండి. అలాగే ఈ క్విజ్లో ఎలా పాల్గొనాలనే ప్రశ్న చాలామందికి ఉంటుంది. ఈ క్విజ్ యొక్క వీడియో డిస్క్రిప్షన్లో క్విజ్లో పాల్గొనడానికి లింక్ ఇవ్వడం జరిగింది. అలాగే ఈ క్విజ్లో పాల్గొనడానికి ఏమైనా సందేహాలు ఉంటే కనుక ఎలా పాల్గొనాలి ఏంటనే దాని మీద ఒక చిన్న వీడియో ఉంటుంది. ఆ వీడియో లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. ముందుగా మనం విజేతను చూద్దాము. రాంబాబు గారు, రణస్థలం రాంబాబు గారు విజేత అండి. వారికి అభినందనలు. వారికి బహుమతిగా దేవాలయం పోషక సభ్యత్వం, మనగుడి సంస్థ ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి ఈ దేవాలయ పోషక సభ్యత్వాన్ని అందించడం జరుగుతుంది. సో ఏవైతే చిన్న చిన్న దేవాలయాలు ఉన్నాయో, నిర్లక్ష్యానికి గురైనటువంటి సమస్యలు ఉన్నటువంటి దేవాలయాలు ఉన్నాయో ఆ దేవాలయాలు తిరిగి హిందూ సమాజంలో చైతన్యం తీసుకొచ్చే స్థాయికి వాటిని తీసుకెళ్లడం కోసం మనగుడి పోషక సభ్యత్వం అని ఒక కార్యక్రమాన్ని మనగుడి సంస్థ ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించడం జరుగుతుంది. ఆ పోషక సభ్యత్వానికి సంబంధించి ఒక నెల సభ్యత్వం విజేతకు బహుమతిగా అందించడం జరుగుతుంది. సో ఈ వారం ప్రశ్న ఒకసారి చూసి ఈ కార్యక్రమాన్ని మనం ముగిద్దాము. ఈ వారం ప్రశ్న: ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం శ్రీ సత్యసాయి జిల్లా చిలమత్తూరు మండలం చాగలేరు గ్రామంలో సర్వే నెంబర్ రెండు వందల యాభై నాలుగు డాష్ ఐదులో పంతొమ్మిది వందల తొంభై నాలుగు రికార్డు ప్రకారం సున్నా పాయింట్ ఒకటి ఐదు ఎకరాలు కలిగి ఉన్న తిరుమల తిరుపతి వెంకటరమణ స్వామి దేవస్థానం ప్రస్తుతం ఎన్ని ఎకరాల భూమి కలిగి ఉన్నదనేది ప్రశ్న. ఒకసారి ఆ సర్వే నెంబర్ చూద్దాం కిందకి వెళ్ళి. రెండు వందల యాభై నాలుగు డాష్ ఐదు, రెండు వందల యాభై నాలుగు రెండు వందల యాభై నాలుగు డాష్ ఐదు. సో ఇదేనండి సర్వే నెంబర్. ఇది మొత్తం పదిహేను సెంట్ల భూమి. మనకు ప్రశ్నలు ఏం అడిగారంటే పంతొమ్మిది వందల తొంభై నాలుగు రికార్డు అంటే section twenty two A one C record. ఇక్కడ తిరుమల తిరుపతి వెంకటరమణ స్వామి నౌకరీ నిమిత్తం అని ఉంది ఈ రికార్డులో. అలాగే అంతకుముందు రికార్డు పంతొమ్మిది వందల అరవై రికార్డు అయినటువంటి ఆర్ఎస్ఆర్ రికార్డులో కూడా అంతే ఉంది, తిరుమల శ్రీ వెంకటరమణ స్వామి వారి నౌకరీ నిమిత్తం అని. అంటే స్వామివారి కైంకర్యాల కోసం, దానికోసం ఈ భూమిని వినియోగించాలనే ఉద్దేశంతో ఎవరో దాతలు దేవాలయానికి దీన్ని ఇవ్వడం జరిగింది, పదిహేను సెంట్ల భూమి. అయితే ప్రస్తుత రికార్డుల్లో జి సత్యనారాయణ, మరి ఈయన ఎవరో మనకు తెలియదు, మరి అంటే ఒక వ్యక్తి పేరుతో ఇది మారిపోయింది. కాబట్టి స్వామివారి పేరుతో ఏ భూమి లేదు. దీనికి సరైన సమాధానం ఏంటో మీకు ఈ పాటికి అర్థమైపోయి ఉంటుంది. మీరు ఏదైతే సరైన సమాధానాన్ని భావిస్తారో ఇక్కడ ఈ పైన మీ సమాధానాన్ని సంఖ్య రూపంలో ఎంటర్ చేసి సేవ్ చేస్తే మీకు ఒక లాటరీ నెంబర్ అనేది, అంటే మీరు సరైన సమాధానం ఇచ్చినప్పుడు మీకు ఒక లాటరీ నెంబర్ రావడం జరుగుతుంది. వచ్చే వారం మళ్ళీ ఇదే సమయానికి సరైన సమాధానం ఇచ్చినటువంటి వారిలోంచి ఒక విజేతను ఎంచుకుందాము. అయితే ఈ కార్యక్రమాన్ని హిందూ సమాజంలో చైతన్యం తీసుకురావడం కోసం నిర్వహిస్తున్నాం కాబట్టి సాధ్యమైనంత ఎక్కువ మంది హిందువులకు ఈ సమాచారాన్ని చేరవేసి తద్వారా హిందూ దేవాలయ భూముల్లో జరుగుతున్నటువంటి అవకతవకల మీద అవగాహన కల్పించాలని అందరినీ కోరుకుంటూ అందరికీ నమస్కారం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.